Hello everyone, welcome back to Indonesia muchatlu. ఇవాళ నేను చేసే రెసిపీ వచ్చేసి వేడివేడి అన్నంలో అయినా వేడివేడి దోశలో అయినా వావ్ అనిపించే చిటికలో చేసుకునే keeradosakai పచ్చడిని అయితే మీకు చూపిస్తున్నాను. ఈ పచ్చడిని మనం 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు keeradosakai pachadi ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే 5 కీరదోసకాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి చిక్కు తీయకుండా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకున్నానండి. keeradosakai కట్ చేసేటప్పుడే చేదుగా ఉందో లేదో చూసుకోవాలండి. చేదుగా ఉంటే మాత్రం అవి తీసేయండి, మళ్ళీ టేస్ట్ పోయిద్ది. ఇప్పుడు నేను పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిలు, మనం కట్ చేసి పెట్టుకున్న keeradosakai ముక్కలు, అలానే పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా అలా ముక్కలను వేగనివ్వాలి. ఎందుకంటే ముక్కలలో ఏమన్నా చేదు ఉంటే ఆ చేదు పోయిద్దనమాట. 2 నిమిషాల తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేస్తున్నానండి. పసుపు వేశాక బాగా కలుపుకోవాలి. నేను ఒక స్టోరీ చెప్తానండి మీకు. ఏమిటంటే మా అమ్మ నాకు ఎప్పుడూ చెప్తూ ఉండేది, పసుపు ఉప్పు ఒకేసారి కర్రీస్లో వేయకూడదంట. అందుకని నేను పసుపు వేసాక కలిపి ఒక నిమిషం ఆగైతే సాల్ట్ వేస్తాను. అందుకని నేను ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. వేసాక బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా వేయించాలన్నమాట. 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే ముక్కలు సగం ఉడికాయండి. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేశాను. జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ముక్కని బాగా వేగనివ్వాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు బాగా ఉడికాయండి. అలాగ విరుస్తుంటే విరిగిపోతున్నాయి అన్నమాట ముక్కలు. అప్పుడు బాగా ఉడికినట్లు. ఇప్పుడు నేను ఒక ఎల్లిపాయ అయితే తీసుకుంటున్నానండి. ఎల్లిపాయ మాకు ఇక్కడ లావుగా ఉంటుందండి, అందుకని నేను ఒకటి తీసుకున్నాను. మనకి ఇండియాలో చిన్నగా ఉంటాయి కాబట్టి 2-3 తీసుకోవచ్చండి. ఎల్లిపాయ వేసాక ఒక్క నిమిషం అలా కదిపి స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ముక్క మాడిపోయిద్దండి. ప్యాన్ని స్టవ్ మీద నుంచి పక్కన పెట్టుకొని ముక్కల్ని అయితే మనం చల్లార్చుకోవాలి.
ఇప్పుడు మనకి ముక్కలు బాగా చల్లారాయండి. కొంచెం చింతపండు అయితే వేసాను. అంతకుముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మొత్తం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసానండి పచ్చడిలోకి. ఇంకా మనం మిక్సీ అయితే పట్టాలి ముక్కల్ని. ముక్కలు మొత్తం మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలు అలా ఉండేలా చూసుకోండి. అప్పుడే పంటి కింద నములుతుంటే చాలా బాగుంటుంది. చూడండి నేను ఎలా పట్టానో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. అంతేనండి, pachadi చాలా బాగుంటుంది. మనం pachadi కలపగానే తాలింపులో వెంటనే గ్యాస్ అనేది ఆపాలండి, ఎందుకంటే pachadi మాడిపోయిద్ది. ఇంతేనండి, చాలా ఈజీ. మీకు నేను చేసిన pachadi నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.